Welcome to Federal Andhra Pradesh. నేను మీ కేకే. ఇప్పుడు tirumala parakamani రాజకీయ వివాదంగా మారింది. పరకామణిలో వందల కోట్ల దోపిడీ జరిగింది అనేది ఇప్పుడు టీడీపీ, వైసీపీ రెండు పార్టీల నేతలు కూడా ఆరోపిస్తున్న తరుణంలో ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతోంది. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, టీ స్వామివారి సొమ్ము లెక్కింపు సెంటరు పరకామణి. ఈ పరకామణిలో వందల కోట్ల రూపాయలు ఎలా దొంగతనం చేయగలిగారు అంటే ఇక్కడ ప్రధానంగా రెండు పార్టీల నేతలు, అటు వైసీపీ అంటే మాజీ టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేస్తున్న ఆరోపణ, తరువాత రాష్ట్ర మంత్రి టీడీపీ నేత లోకేష్ చేస్తున్న ఆరోపణ, ఇదంతా కూడా ఒక వ్యక్తి చుట్టూనే తిరుగుతున్నాయి. అతనే రవికుమార్. జిఏ ట్రస్ట్కి సంబంధించిన వ్యక్తిగా టీటీడీలో పరకామణిలో లెక్కింపు చేసిన రవికుమార్ ఎంతటి అంటే వందల కోట్ల రూపాయలు ఎలా దొంగతనం చేయగలిగాడు అనేదైతే ఇప్పుడు భక్తులందరినీ కూడా విస్మయం కలిగించే చర్చగా మారింది. ఎందుకు అంటే భూమన కరుణాకర్ రెడ్డి ఈరోజు మీడియాలో చెప్పిన మాటలను చూసినట్టయితే రవికుమార్ రెండు వేల దొంగతనం చేస్తుంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఆయన్ని పట్టుకోవటం జరిగింది. మా హయాంలోనే, వైసీపీ హయాంలోనే దొంగల్ని పట్టుకున్నాము. అక్కడ ఇంకో కీలకమైన విషయాన్ని కూడా రవి భూమన చెప్పడం జరిగింది. తన అంటే రవికుమార్ చేసిన దొంగతనం అంటే స్వామివారి సొమ్ము దొంగిలించాడు కాబట్టి ఆ సొమ్ముతో మేము సమస్యలు కొని తెచ్చుకుంటామంటూ కుటుంబ సభ్యులు ప్రాధాయపడి టీటీడీకి వంద కోట్ల విలువైన అంటే రవికుమార్ ఆస్తులని టీటీడీకి అప్పగించారు అనేదైతే టీటీడీకి అప్పగించారు అని చెప్పటం అయితే ఇంకా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే వంద కోట్ల రూపాయలు అంటే మాటలు కాదు. వంద కోట్ల ఆస్తులని టీటీడీకి ఒక అపరాధ రుసుముగా టీటీడీకి చెల్లించటం అంటే అతను ఎంత దొంగతనం చేశాడు అనేదైతే అసలు విస్మయాన్ని కలిగించే అంశంగా ఉంది. రవికుమార్కి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో కూడా ఆస్తులున్నాయని ఇక్కడ మొత్తం విజిలెన్స్ దర్యాప్తులో కూడా తేలిందన్న విషయాన్ని మొత్తం కూడా కరుణాకర్ రెడ్డి చెప్పడం జరిగింది. అదే విషయంలో ఇక్కడ దోషులంతా కూడా వైసీపీ నేతలు మొత్తం వందల కోట్లు పరకామణి నుంచి దోచుకున్నారు. ఆ విషయం కొద్ది రోజుల్లో నిందితులే బయట పెడతారు అని లోకేష్ అయితే సంచలనమైన ట్వీట్ కూడా చేశాడు. అంటే దీన్ని బట్టి ఇక్కడ ఏం జరుగుతోంది, అసలు స్వామివారి సొమ్ముకి భద్రత కరువైందా అనే అంశం అయితే ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. భక్తులంతా కూడా స్వామివారికి ఎంతో భక్తితో వేసే సొమ్ము ఆ తన అంటే తన మొక్కుల రూపేణా తరువాత స్వామివారికి ప్రీతిపాత్రంగా మొత్తం కూడా సబ్ భక్తులు ఇచ్చే వందల కోట్ల రూపాయలు ఈ విధంగా ఎవరి సొత్తు అవుతున్నాయి అనేదైతే ఇప్పుడు తేటతెల్లమైనట్టే. అయితే ఇక్కడ రవికుమార్ని విచారించిన తరువాత పూర్తి స్థాయిలో అతని వాళ్ళతో లాలూచీ పడ్డారు. లాలూచీ పడిన తర్వాతే వందల కోట్లు వైసీపీకి కూడా నేతలు రియల్ ఎస్టేట్కి వీటికి అంతా కూడా మరలించారు అనేది అయితే లోకేష్ చేస్తున్న తప్పు. అయితే వీటన్నిటికీ కూడా భూమన జవాబిస్తూ తాను అలాంటిది ఏదైనా జరిగినట్టు నిరూపిస్తే తాను తలకాయ తీసుకోవటానికి కూడా సిద్ధంగా ఉన్నాను, అలిపిరి దగ్గర తలకాయ తీసుకుంటాను అనే ఒక సవాలు కూడా విసిరారు. అదేవిధంగా లేకుంటే లోకేష్ గాని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గాని బహిరంగ క్షమాపణ చెప్పాలి అని ఈరోజు భూమన సవాలు విసరటం కూడా జరిగింది. ఇదంతా చూస్తుంటే మొత్తం కూడా భూమన డిమాండ్ చేసినట్లు పూర్తి స్థాయిలో సిబిఐ దర్యాప్తు జరగాల్సిన అవసరం అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ వందల కోట్ల రూపాయలు స్వామివారి సొమ్ము పక్కదారి పట్టడం, దొంగతనం జరగటం అంటే ఏదో ఒక సేవా కార్యక్రమాలకో లే ఏదో పేరు మీద కాదు, పరకామణి నుంచి దొంగతనం జరిగింది అనేది ఆరోపణలు అయితే రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. ఏదేమైనా సరే దీంట్లో నిజాలు నిగ్గు తేలాలి అన్నదే మొత్తం కూడా యావత్ భక్తులు కోరుకుంటున్న తీరు. దీనిని అధికార పక్షం అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏపీలో ఏం చేస్తుంది? దోషులుగా వైసీపీ నేతలు నిలబెడుతుందా లేకపోతే ఎవరిని దోషులుగా తేలుస్తుంది అనేది అయితే రావాల్సింది. ఇప్పటికే దర్యాప్తు చేసిన విజిలెన్స్ దర్యాప్తు కూడా మొత్తం భక్తులకి అందుబాటులోకి రావాలి. మొత్తం సిబిఐ దర్యాప్తు దీంట్లో జరిగిన నాడే నిజానిజాలు వెలుగు చూస్తాయి. ఇకనైనా సరే పరకామణి విషయంలో పూర్తి స్థాయిలో అన్ని జాగ్రత్తలు కూడా టీటీడీ తీసుకోవాల్సిన అవసరాన్నైతే ఇక్కడ ఉన్న నేపథ్యం కానీ పరిస్థితులు కానీ స్పష్టం చేస్తున్నాయి.